20 years of excellence. Sun International Institute of Tourism and Management.
మిగతా మీరు ఆల్మోస్ట్ 40+ ఇయర్స్ నుంచి ఇండస్ట్రీలో ఉన్నారు. ఇంతమంది నోన్ క్యారెక్టర్స్కి మదర్స్గా చేశారు, హీరోస్కి ఇంతమందికి చేసిన తర్వాత మీ కాంటెంపరీస్ కావచ్చు, మీ తర్వాత వచ్చిన వాళ్ళు కావచ్చు, బోల్డ్ అంతమంది సోషల్ మీడియా అకౌంట్స్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఇన్స్టా రీల్స్ ప్రతిరోజు ఎక్కడున్నారు, ఏ షూట్ చేస్తున్నారు, ఎవరితో ఉన్నారు, ఏ క్యారెక్టర్లో ఉన్నారు, అన్నీ రీల్స్ రూపంలో ఇన్స్టాగా వచ్చేస్తూ ఉంటారు.
అప్ టు డేట్లో ఉన్నారు.
మీరు ఎందుకు కనిపించరు అలా?
నాకు ఫిలిమ్స్ చాలు, నా అవసరం లేదు.
సోషల్ మీడియా అవసరం లేదు.
అది ఇప్పుడు వచ్చింది. 40 ఇయర్స్ ముందు సుధాన్ని తెలిసే ఇండస్ట్రీకి వచ్చేటప్పుడు, 81లో ఇండస్ట్రీకి వచ్చేటప్పుడు ఏ సోషల్ మీడియా ఉంది?
అసలు ఫోన్లు ఏమున్నాయి అక్కడ? సెల్ ఫోన్ లేదు కదా ఆ టైంకి.
ఒకటి చెప్పనా, ఇది తప్పుగా అనుకోవచ్చు, ఇది 100% ట్రూ, ఓపెన్ హార్టెడ్గా చెప్తున్నాను. సోషల్ మీడియాని రావడం వల్ల డిసడ్వాంటేజెస్ చాలా ఉన్నాయి, బ్యాడ్ ఎక్కువ జరుగుతున్నాయి చాలా వరకు. ఇది వాళ్ళు తప్పుగా కూడా అనుకోవచ్చు. ఎందుకు అందులో ఉన్న మంచిది తీసుకోరు, చెడు ఎందుకు తీసుకుంటారు? ఇంకోటి, ఇప్పుడు ఒక ప్రోగ్రాం ఉంది, మనం చేస్తున్నాం. ఇప్పుడు కవిత నేను మంచి ఫ్రెండ్, సుధా గురించి మీకు తెలుసుకోవాలి. మంచి ఫ్రెండ్స్ అయితే ఓకే, తెలియని వాళ్ళ గురించి నేను ఎందుకు తెలుసుకోవాలి? When there is an unknown person, why should I know about them? Why should I waste my time? నా గురించి వాళ్ళకి తెలియాల్సిన అవసరం లేదు, వాళ్ళ గురించి నాకు తెలియాల్సిన అవసరం లేదు. ఇది సోషల్ మీడియాలో బ్యాడ్గా వెళ్ళిపోతుంది కాబట్టి దాని మీద ఇంట్రెస్ట్ లేదు.
మమ్
అలాగే రీల్స్ అని చేస్తారే, I'm not against of them. Why you are wasting your time and energy అంట నేను.
ఓకే.
మేం చేసిన దాన్ని మళ్ళీ రిపీట్ చేయడానికి మీరెందుకు? మేమే చేస్తాం కదా, అయిపోయింది కదా.
అవును.
ఒక ఎంటర్టైన్మెంట్గా చేసేయండి. దాని బదులు మీరు వేరే దాంట్లో కాన్సన్ట్రేట్ చేశారంటే టైం వేస్ట్ అవ్వదు, మీరు ఇంకా నాలెడ్జ్ పెరుగుతూ వెళ్తుంది.
అయితే సోషల్ మీడియా అకౌంట్లు అటు ఇన్స్టా కావచ్చు, ఇటు యూట్యూబుల్లో కావచ్చు, వాళ్ళకంటూ ఒక ఛానల్స్ పెట్టుకొని ఇవన్నీ మా హౌస్ టూర్, లేకుంటే మా బీరువా టూర్, మా ఫ్రిడ్జ్ టూర్, మా బాల్కనీ టూర్, ఇవన్నీ చేసి పెడుతుంటారు కదా. నేను ఏం తింటాను, బాయిల్ ఎగ్ని కూడా ఎలా తింటాను, ప్రతిదీ ఉంటుంది కదా అందులో. వాళ్ళని ఇన్ఫ్లుయెన్షియర్స్ అనడం మనం స్టార్ట్ చేసాం. బోల్డ్ అంతమంది ఫాలోవర్లు వస్తున్నారు, బ్రాండ్ అంబాసిడర్లుగా వాళ్ళు ఉంటున్నారు, వాళ్ళకి డబ్బులు పే చేస్తున్నారు, ఇవన్నీ ఉంటుంది. You are missing all those things కదా, కాదమ్మా?
అనిపించట్లా
నిజంగా
వాళ్ళకి అది హ్యాపీగా ఉంది, నాకు అది హ్యాపీగా లేదు.
వాళ్ళకి ఇష్టమైన పని వాళ్ళు చేస్తున్నారు, నాకు ఇష్టమైన పని నేను చేస్తున్నాను, అంతే. When I'm not interested, అదే ఇందాక నేను ఫుడ్ గురించి చెప్పేటప్పుడు నాకు ఇష్టమైన స్వీట్ కానీ నాకు ఇష్టమైన ఫుడ్ కానీ అప్పుడు తినాలంటే తీసేస్తాను, తినేసి ఆ తృప్తి అయిపోతుంది, మళ్ళీ దానికి వెళ్ళను కదా.
అవును.
సేమ్ ఇది కూడా అంతే. నాకు ఇష్టం లేదు, ఇష్టం లేని పని నేను చెయ్యను, ఎవరైనా ఫోర్స్ చేసా కూడా నేను చెయ్యను అని మొహమాట లేకుండా చెప్పేస్తాను. అది not only for నా దగ్గర నుంచి కాదు, ప్రొఫెషనల్ వైజ్ కాదు, ఏదైనా సరే ఇష్టం లేని పని ఏది చేయను నేను. The day one నుంచి, when I'm the small, అప్పటి నుంచి టిల్ now నేను నాకేది ఇష్టమో అదే చేస్తాను.
ఓకే.
నాకు ఇష్టం లేదు, నా గురించి తెలుసుకోవాలంటే మీకు ఎన్నో విషయాలు ఉన్నాయి, దాన్ని తెలుసుకోండి. సుధా గురించి తెలిసి టైం ఎందుకు వేస్ట్ చేస్తారు అంటాను నేను.
<laughs> అమ్మ, ఇన్ని మనం మాట్లాడుకున్నప్పుడు సుధా గారిలో ఒక హిడెన్ టాలెంట్ ఒకటి ఉందంట.
ఏమిటది?
ఇమిటేట్ చేస్తారంట మీరు.
అయ్యో,
<laughs> అవునా కాదా చెప్పండి. ఇప్పుడు వాళ్ళ డైలాగ్స్ను, వాళ్ళ మేనరిజమ్స్ను ఇమిటేట్ చేసి షూటింగ్ గ్యాపుల్లో మీ ఒక పవర్ నాప్ అయిపోయింది, లేకుంటే వాకింగ్ అయిపోయింది, అన్నీ అయిపోయాయి, still you have some time చేస్తారు కదా. <laughs> ఎవరిని బాగా బాగా ఇమిటేట్ చేస్తారు? ఆ పర్సన్ ఎవరు, ఆ క్యారెక్టర్ ఏంటి?
ఈవీ గారిని ఎక్కువ చేసేదాన్ని, తెలియకుండా చేస్తాను. మా గురు కే బాలచంద్ర గారిని చేస్తాను. మహానుభావుడు ఎక్కడ పుట్టారో ఏమో కానీ ఇవాళ నేను లక్షలు సంపాదించవచ్చు, కోట్లు సంపాదించవచ్చు, నాకు నడక నేర్పించారు.
ట్రూ.
ఆయన ఇది ఇలా గైడ్ లైన్ ఇచ్చారు, అలా ఆ దారిలోనే వెళ్తున్నాను కాబట్టి మంచిది నేర్పించారు. నాకు చెడు నేర్పించలేదు కదా.
అవును.
ఇలా ఉంటే మంచిగా ఉంటావని చెప్పారు కాబట్టి నేను మంచి దారిలోనే వెళ్తున్నాను. ఇష్టం ఉన్నది చెయ్యి అన్నారు, నాకు ఇష్టం ఉన్నది నేను చేస్తున్నాను. ఆయన చెప్పిన మాటల్లో నేను ఉన్నాను కాబట్టి హ్యాపీగా ఉన్నాను.
ఓకే.
ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే ఆయనలో ఉన్నది ఏంటంటే చాలా టెన్షన్గా ఉంటారు ఆయన, బాలచంద్ర గారు మామూలుగా ఉండరు. ఆయన అంత ఒక ఆర్టిస్ట్ని అప్రిషియేట్ చేసేవాళ్ళు ఎవరు లేరు.
ఓ.
ఆయనతో ఇవాళ వర్క్ చేసిన ఆర్టిస్ట్ అందరూ, ఇది గర్వంగా చెప్పుకుంటాను నేను, మా వాళ్ళు బాలచంద్ర గారు ఇంట్రొడ్యూస్ చేసిన ఆర్టిస్ట్ ప్రతి ఒక్కళ్ళు హై లెవెల్లోనే ఉన్నాం, మంచి లెవెల్లో ఉన్నాం, మంచి స్టేటస్లో ఉన్నాం, వాళ్ళందరూ మంచి ఆర్టిస్ట్గా అయ్యాం. అలాగని మిగతా వాళ్ళు లేదని చెప్పలేదు నేను. పర్ఫార్మెన్స్ ఎలా చేయాలి, ఒక క్యారెక్టర్ని ఎలా ఎలివేట్ చేయాలనేది నేర్పించారు ఆయన. ఆయన ఇమిటేట్ చేసి వెనకాల చేస్తాను అనమాట.
ముందు కూర్చుంటారా ఆయన వెనక?
ఒకరోజు చూస్తారు, ముందు చూస్తారు భయం, చెయ్యను, ఇది చేస్తున్నాను.
<laughs>
ప్రభు ఊరుకోవచ్చు కదా, చెప్పేశారు సార్ మీలాగానే చేస్తున్నా, వెనకాల చూడండి, అద్దం చూపించి చేస్తారు ఎలాగ అనేది.
చెప్పారా?
యాక్టింగ్ చేయవు, ఇదన్నీ కరెక్ట్గా చెయ్యి, ఇది అది మా ప్రాణం తీయడానికి ఇదన్నీ చేస్తారే, అక్కడ కెమెరా ముందు ఏం కావాలో అది చెయ్యి, నేను ఇచ్చిన క్యారెక్టర్కి ద్రోహం చేయకుండా కరెక్ట్గా ఉండు, ఇదంతా తర్వాత పెట్టుకో అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి మానేశారు.
అవునా?
అలాగా ఒక 2-3 రోజులు ఒకళ్ళని గ్రహిస్తానన్నమాట,
మేనరిజమ్స్ ఏమున్నాయి?
ఎలా ఉంటుంది, వీళ్ళు ఏం చేస్తారు, ఓకే వాళ్ళని హామ్ చేయకుండా వాళ్ళు ఎంజాయ్ చేస్తారా, ఎలాంటి మెంటాలిటీ ఉంది అని తెలుసుకున్న తర్వాత చేస్తా.
హ్మ్. ఓకే.
అతడు షూటింగ్లో ఇలాగే చేస్తాను త్రివిక్రమ్ని.
హ్మ్.
ముందు 2-3 పిక్చర్స్ చేస్తాం. ఆయన అంతా అబ్జర్వ్ చేసిన తర్వాత ఓకే ఎక్సలెంట్ వన్ అంటాడు ఆయన.
<laughs> అంతా బాగుంది కానీ మళ్ళీ వన్ మోర్ కావాలి.
ఇది చెప్పిన తర్వాత మహేష్ బాబు పక్కన నేను, మహేష్, త్రిష అందరూ ఉన్నాం కదా. ఇప్పుడు ఓకే అంటారు, ఎక్సలెంట్ అంటారు, వన్ మోర్ అంటారు ఆయన అన్నాను. ఆయన గమనించారు, సుధా గారు ఇలాంటి మామూలు వాళ్ళు కాదండి మీరందరూ, మిమ్మల్ని మహేష్ బాబు ఊరుకోవచ్చు కదా, మిమ్మల్ని ఇలాగనే ఇమిటేట్ చేసి చూపిస్తున్నాడే ఇలా చూడ్డన్నమాట.
<laughs>
త్రివిక్రమ్ను బాగా గమనించండి, స్టేజ్లో మాట్లాడినా కూడా మైక్ ఇలా పట్టుకున్నా అంటాడు ఆయన, నవ్వుతారు
<laughs> ఆ తర్వాతే వాయిస్ వస్తుంది, మాట వస్తుంది.
ఆయన. ఇది ఆయన చాలా వరకు చెప్పారు, అయ్యో మీతో నవ్వుతారు కానీ మామూలు వాళ్ళు కాదండి, ఏడిపిస్తున్నట్టు ఏడిపిస్తారు కానీ ఇలాంటి విషయాలన్నీ ఉన్నాయని.
ఆ!
అలాగే విజయభాస్కర్ గారు
హ్మ్.
ఆయన ఓకే చెప్పారంటే వన్ మోర్ అని మాకు ఓకే గుడ్ అన్నారంటే, ఆ షార్ట్ ఓకే అండి, ఇది టేక్ ఓకే అయింది, వెళ్ళిపోదాం అంటాం మాకు. సేమ్ ఇవాళ కూడా మొన్న వాళ్ళ అబ్బాయి పిక్చర్ చేసేటప్పుడు కూడా అదే జరిగింది.
ఆ!
ఫస్ట్ డే ఆయనకి వెళ్ళగానే, సార్ ఓకే గుడ్ చెప్తారా, ఓకే మాత్రం చెప్తారా సార్, ఈ లో టోన్లో మొదలు పెట్టారా, ఇంకా రాలేదు అనుకున్నానండి.
<laughs>
ఆయన వాయిస్ ఇంతే ఉంటుంది, లో పిచ్లో ఉంటుంది, నాదేమో హై పిచ్లో ఉంటుంది.
ఓకే.
అది చాలా అమాయకంగా, సార్ ఓకే చెప్తారా, ఓకే గుడ్ అని చెప్తారా సార్,
అర్థమైపోయింది. ఓకే అంటే ఇంకంతే. ఓకే. ఓకే. గుడ్ అన్నారంటే టేక్ తీసుకోవాలి.
చేసుకోవాలి.
ఆ!
ఇలా కొంతమంది ఉన్నారు. ఈ మొన్న ఇప్పుడు 7G rainbow colony అనుకుంటా,
హ్మ్.
బృందావన్ కాలనీ, రెయిన్బో కాలనీ తెలుగులో, బృందావన్ కాలనీ తమిళమో రెయిన్బో కాలనీ, అది పార్ట్ 2 జరుగుతుంది.
బృందావన్ కాలనీ 7. హ్మ్.
రత్నం గారు సేమ్ రవికృష్ణ, ఇప్పుడు రేపు అదే షూట్ ఉంది.
హ్మ్.
అక్కడ సెల్వరాఘవన్ గారిని అలాగే ఇమిటేట్ చేశాను. ఆయన చూశారు, సుధా గారు పర్ఫెక్ట్గా ఉండాలండి, పర్ఫార్మెన్స్లో చూపించాలండి ఇవన్నీ అనేసారు ఆయన సీరియస్గా. మర్నాడు నుంచి ఎందుకు మాట్లాడతా, సెట్లో లేదు, మళ్ళీ క్యారవన్లోనే ఆయనలాగా ఇమిటేట్ చేయడం.
అక్కడ కూడా మానలేదు మీరు.
అంటే నేనులాగా ఉండాలి కదా.
కాబట్టి చుట్టుపక్కల ఎవరున్నారో లేదో చూసుకొని.
అదంతా లేదు, మా స్టాఫ్ ఉన్నారు, లేకపోతే మా పక్కన మేనేజర్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో కూర్చుంటాను, టెక్నీషియన్స్ ఉంటారు కదా, ఆయన ఎక్కడో ఉంటారు, వెళ్ళి ఆయనలాగా చేయడం, అలాంటివన్నీ ఏడిపిస్తాను అన్నమాట. చంద్రమోహన్ గారిని బాగా ఏడిపించేదాన్ని, మామూలుగా ఏడిపించను.
అవునా?
మొన్న భరణి గారిని ఏడిపించాను ఒక వారం ముందు. ఏంటి సార్ మీద నా మీద కంప్లైంట్ చేశారట, అలాంటి ఆర్టిస్ట్ని ఎందుకు పెట్టుకుంటున్నారయ్యా అని అడిగారంటాను. అమ్మా తల్లి అని పిలుస్తున్నాను, అమ్మా తల్లి మిమ్మల్ని అనగలిగి ఉంటామా అన్నారంట. మీరే అన్నారంట కదండి అన్నాను. పిక్చర్స్ వద్దు, ఆవిడ ఎందుకు పెట్టుకుంటారు, పర్ఫార్మెన్స్ రాదు ఏం రాదు అని చెప్పారట. తల్లి లేనిపోని మీరు చెప్పకు, నేనే చెప్పలేదు, నువ్వు చెప్పానని మీరు చెప్తున్నారు, ఎవరు నమ్ముతారు అని. మీరు చెప్పారంట కదండి అని వాదించాను. ఇది ఎక్కడో తీసుకెళ్తుంది, మీరు ఫోన్ పెట్టండి నాకు పని మీద ఉన్నాను అన్నారు. సరేనా?
ఓకే.
అలాంటివి చేస్తాను అన్నమాట. అలాంటి అంటే ఒక ఎంటర్టైన్మెంట్ అంతే.
సో అందరూ అయితే ఎంజాయ్ చేస్తూ ఉంటారు వాటిని. చాలా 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 జోవియల్గా ఆ అట్మాస్ఫియర్లో మీరు ఉన్నారు అనుకుంటే, either it may be emotion కావచ్చు, ఒక హృదయాన్ని పిండేసే సంఘటన కావచ్చు, జాలీ మూమెంట్ కావచ్చు, ఏదైనా కానీ you will make that atmosphere happy.
happy ఉండాలి.